నమస్తే, welcome to our channel. ఈసారి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి 11 సీట్లే రావడంతో మరి విపక్ష హోదా కూడా దక్కని నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళడానికి కూడా ఇష్టపడని పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇంకా మరోపక్క చూసుకుంటే ఆయన కేసులు కూడా ఉన్న నేపథ్యంలో వీటన్నిటిని తట్టుకొని అలాగే మరి ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని అలాగే తట్టుకొని ఆయన నిలబడలేను అని భావించి మరి జాతీయ స్థాయి రాజకీయాల్లోకి వెళ్ళాలని డిసైడ్ అయినట్లు, ఈ నేపథ్యంలోనే మరి kadapa ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డిని రాజీనామా చేయవలసిందిగా కోరి మరి ఈయన ఆ స్థానంలో వెళ్తారు అని చెప్పి కొన్ని వార్తలు అయితే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి వీటిల్లో ఎంతవరకు నిజముంది? అలాగే ఈరోజు YS Rajashekar Reddy జయంతి సందర్భంగా ఆ ప్రకటన ఉండబోతుంది అంటున్నారు. మన ఆయన అడిగినట్టుగా ఆ ఎంపీ పదవికి అవినాష్ రెడ్డి రాజీనామా చేస్తారా? అసలు ఏం జరగబోతుంది? ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political analyst KVV Prasad గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సో ఈరోజు YS Rajashekar Reddy జయంతి ఉన్న నేపథ్యంలో ఒక సంచలన ప్రకటన జగన్మోహన్ రెడ్డి చేయబోతున్నాడు అంటున్నారు. ఎందుకు అంటే ఇటు అసెంబ్లీకి వెళ్ళడం ఇష్టం లేదు, ప్రతిపక్ష హోదా అడిగినా కూడా మరి ఆయనకి దక్కని పరిస్థితి. మరోపక్క చూస్తుంటే కేసులు వెంటాడుతున్నాయి. ఈ రెండింటి నేపథ్యంలో ఆయనకి ఇక్కడ మొహం చూపించుకోవడం కూడా ఇష్టం లేక మరి జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళాలి, అవినాష్ రెడ్డిని రాజీనామా చేయమని అడిగి ఆ ప్లేస్లో ఈయన వెళ్ళాలి అనుకుంటున్నారు. సో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే స్థానానికి ఆయన భార్యను కావచ్చు, ఆయన తల్లి విజయమ్మను కూడా నిలబెట్టే అవకాశం ఉంది అంటున్నారు. సో ఇది ఎంతవరకు నిజమంటారు? మరి ఆయన అడిగినట్టు అవినాష్ రెడ్డి రాజీనామా చేస్తారంటారా? ఏం జరగబోతుంది?
ఒక్కటి మాత్రం నిజమమ్మా, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఈ ప్రజలు ఈ విధమైన ఒక తీర్పునిచ్చారో ఆ రోజు నుంచి కూడా బహుశా అతనికి నైట్ మేరే. సో అతనికి కంటి నిండా నిద్రలేదు, మరి కడుపు నిండా తిండి తింటున్నాడో కూడా తెలియదు, కానీ చాలా ఒత్తిడితో అయితే ఉంటున్నాడు. మీరు చూసుంటారు, అసలు ఏం మాట్లాడుతున్నాడో ఏంటో తనకే అర్థం కాని భాషలో మాట్లాడుతున్నాడు. అసలు ఎదుటి వాళ్ళు కూడా నవ్వుకునే విధంగా అసలు ఇప్పుడు మీరు చూశారు, మొన్న నెల్లూరులో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని జైలుకి వెళ్ళి పరామర్శించిన తర్వాత ఆ జైలు ముందు అతను మాట్లాడిన తీరు చూస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తప్పు చేశాడు అని ఇతనే స్టేట్మెంట్ ఇచ్చాడు.
అవును.
అంటే అది ఒక విధంగా చెప్తే దాన్ని సుమోటోగా కూడా తీసుకుంటే అతన్ని ఇమీడియట్గా ఇంకా బలంగా శిక్షించవచ్చు. అసలు ఒక పార్టీ అధ్యక్షుడిగా తన మనిషి గురించి తనే ఈ విధంగా చెప్పడం అనేది చాలా ఇది ఒక విధమైన చెప్పాలంటే విచారకరం. అంటే తన మైండ్ సెట్ ఏ విధంగా మీరు ఆలోచించండి. అదేవిధంగా ఇప్పుడు శివకుమార్ని కలిశాడని చెప్పి బెంగళూరులో, తర్వాత ఏదో పార్టీని కాంగ్రెస్ పార్టీకి తన చెల్లాయిన అధ్యక్షురాలుగా తప్పించమని, నేను మీ పార్టీలో పార్టీని విలీనం చేస్తానని చెప్పి, ఎందుకంటే ఈ రోజున ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఈ రోజున కాంగ్రెస్ ఉంది కాబట్టి పార్లమెంట్లో, సో డెఫినెట్గా కొంత ఇటు బాబు గారి నుంచి కానీ ఇటు మోడీ ప్రభుత్వం నుంచి కానీ కొంచెం తను తను సేఫ్ గార్డ్ చేసుకోవడానికి ఆ విధమైన ఆలోచనలో ఉన్నాడని కూడా చాలామంది విజ్ఞులు చెబుతూ ఉన్నారు. సో అది కాకుండా ఈ మధ్యకాలంలో తీసుకుంటే మీరు ఏదైతే ఇప్పుడు చెప్పారో అది విపరీతంగా సోషల్ మీడియాలోనూ కొన్నిటిలో కూడా మనకి రోల్ అవుతూ ఉంది. సో అవినాష్ రెడ్డిని పక్కన పెట్టి అవినాష్ రెడ్డి చేత రాజీనామా చేయించి తను kadapa ఎంపీగా నిలబడి నెగ్గిన తర్వాత ఢిల్లీలో కూర్చుని ఆల్రెడీ తనకున్న ఈ సత్సంబంధాలు కొన్నిటి వలన తనకున్న డబ్బుతోటి సో ఈ కేసులను కాస్త మేనేజ్ చేసుకుందాం, బయటపడదాం, ఇటు లేకపోతే ఇటు అవసరం అవుతే ఏదైనా కొన్ని విషయంలో ఇటు కాంగ్రెస్ వైపు వెళ్దామా, లేకపోతే ఇటు బీజేపీకి సపోర్ట్ చేద్దామా, ఏదో విధంగా బయటపడాలనే ఆలోచనలో అతను ఉన్నాడు. అలాగే పులివెందుల నుంచి వాళ్ళ తల్లిగారైన విజయలక్ష్మిని కానీ లేకపోతే ఆయన సతీమణి భారతిని కూడా నిలబెట్టే ఆలోచనలో ఉన్నాడని ఈ రోజున ఈ యొక్క YS Rajashekar Reddy గారి జయంతి సందర్భంగా ఈ రోజున దాన్ని అనౌన్స్మెంట్ కూడా చేయడానికి అవకాశాలు ఉన్నాయని కూడా ఈ యొక్క సోషల్ మీడియాలో ఈ వార్త చక్కర్లు కొడుతూ ఉంది.
జయంతి
సో ఇది ఎంతవరకు నిజమో అవునా కాదా అని తెలిస్తే మాత్రం డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏదో విధంగా షెల్టర్ కోసం అయితే ప్రాకులాడుతున్నాడు, ఆ షెల్టర్ కోసం ఎదురు చూస్తున్నాడు. సో దానికోసం ఏదైనా చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు అనడానికి ఇవన్నీ కూడా రకరకాల కారణాలు. ఇటు డీకే శివకుమార్ని కలిసినా లేకపోతే ఇటు ఈ విధంగా ఇప్పుడు ఈ యొక్క ఎంపీ స్థానాలకి తను పోటీ చేయడానికి సంసిద్ధుడైనా కూడా ఏదేమైనా కూడా తన మీద ఉన్న ఈడీ కేసులు కానీ సిబిఐ కేసులు కానీ ఇటు ప్లస్ రాష్ట్రంలో జరిగిన అవినీతి మీద ఆల్రెడీ ఇక్కడ ఉన్న ఈ యొక్క సంకీర్ణ ప్రభుత్వం ఏదైతే ఉందో, tdp కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, వీళ్ళు ఆల్రెడీ వీళ్ళ యొక్క ఎంక్వైరీస్ అయితే మొదలుపెట్టారు. ఆల్రెడీ శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం మొదలుపెట్టారు. అతనికి వెన్నులో అయితే చలి మొదలైంది. సో డెఫినెట్గా ఈడీ కేసుల్లో ప్రభావితం చేస్తారు మోడీని, ప్లస్ ఈ కేసులు వేరే ఉంటాయి. ఈ రెండు కలిస్తే నా యొక్క భవిష్యత్ ఏంటి, డెఫినెట్గా నన్ను మళ్ళీ లోపలేస్తారా, ఏం చేస్తారు అనే ఒక సందిగ్ధంలో ఆందోళనలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు అనడానికి
మీరన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఇలా ఉంటే, మరి అవినాష్ రెడ్డి సైడ్ ఆలోచిస్తే ఎంపీ పదవి కోసం ఒకప్పుడు హత్యలే జరిగాయి పులివెందుల్లో. మరి అలాంటి ఎంపీ పదవిని అవినాష్ రెడ్డి వదులుకుంటాడా? ఈవెన్ ఆయన కూడా కేసుల్లో ఉన్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎంపీ పదవి ఉంటేనే ఇప్పుడు వివేకా గారి హత్య కేసుని తిరగదోడితే ఆయన ముందు జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుందని వార్తలు కూడా వచ్చాయి. మరి ఈ నేపథ్యంలో ఇటు ఎమ్మెల్యే పదవి కూడా ఇవ్వకుండా అటు ఎంపీ పదవి కూడా వదులుకోమంటే అవినాష్ రెడ్డి మాట వినే అవకాశం ఉంటుందంటారా? వాళ్ళిద్దరి మధ్య ఏమన్నా క్లాష్ వచ్చే ఛాన్స్ ఉంటుందంటారా? ఏం చెప్తారు?
డెఫినెట్గా ఇప్పుడు ఏదో విధంగా ఎంపీ పదవిని అడ్డం పెట్టుకుని సర్వై అవుదాం అని చెప్పి అవినాష్ రెడ్డి కూడా ఆలోచనలో ఉన్నాడు, ఉండబోతున్నాడు అనేది నిజం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో అదే పరిస్థితి వస్తే వీళ్ళిద్దరి మధ్యన క్లాష్ వస్తుందా, లేకపోతే ఏదైనా ఒక వడంబడిక ప్రకారం వీళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్ వస్తారా, లేకపోతే దానికని ఏదైనా భారీగా ప్రతిఫలం ఇస్తాడా అవినాష్ రెడ్డికి, లేదు బాబాయినే లేపేసేసాం వీడు ఒక లెక్క అని చెప్పి వీడిని కూడా లేపేస్తాడా ఆ విధంగా అడ్డం తిరిగితే అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క మైండ్ని రీడ్ చేయడం మన వల్ల కాదు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఏం చేస్తాడు, ఎప్పుడు ఏం మాట్లాడతాడు, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడు అనేది బహుశా ఆ భగవంతుడికి కూడా ఒక్కోసారి సందేహమే, ఆయన కూడా ఇతన్ని రీడ్ చేయడం కష్టం. ఎందుకంటే అంత చంచలమైన వ్యక్తిత్వం కలవాడు, అంత క్రూరమైన మనస్తత్వం కలవాడు. కాబట్టి నిజంగానే అవినాష్ రెడ్డి ఆ విధంగా ఎదురు తిరిగి ససేమీరా అంటే, సో సొంత బాబాయినే వేసేసినోడు వీడు ఒక లెక్కే ఉందండి, ఇతను కూడా వేసేస్తాడు అతను అవసరం అయితే. సో కాబట్టి ఏదేమైనా కానీ ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఇటువంటి వ్యక్తులు ప్రజా జీవితాల్లో కానీ ఇటు రాజకీయ పార్టీల్లో కానీ సో ఇటువంటి వ్యక్తులు ఉండడం అనేది శోచనీయం. ఇప్పటికైనా ప్రజలు దీన్ని గుర్తెరిగి ఇటువంటి వ్యక్తుల వలన వాళ్ళ మనుగడే కాదు రాష్ట్ర భవిష్యత్తు కూడా పెనుముప్పుగా ఉంది కాబట్టి సో అసలు ఇంకా ఫ్యూచర్లో ఇటువంటి నాయకుల్ని ప్రోత్సహించకుండా, ఇటువంటి నాయకులకి మద్దతు పలకకుండా ప్రజలు ఉంటే రాష్ట్రానికి మంచిది, ప్రజలకి మంచిది. సో ఇప్పటికైనా ప్రజలు నిజాలు తెలుసుకొని ఇటువంటి నాయకులకి సజీవంగా రాజకీయ సమాధి చేస్తే కానీ రాష్ట్ర భవిష్యత్తుకి ప్రయోజనం చేకూరదని నా ప్రగాఢ నమ్మకం. రెండోది ఏంటంటే నాకున్న ఈ ఇండస్ట్రీస్ లైన్లో కానీ కొంతమంది ఇండస్ట్రీస్తో కానీ కొంతమంది పారిశ్రామికవేత్తలతో కానీ ఉన్న అనుభవం మీద చెబుతున్నాను. ఈ రోజు కూడా బాబు గారు వచ్చి ఇంత చక్కటి పరిపాలన చేస్తున్నప్పుడు కూడా ఇంకా కొంతమంది రాజకీయవేత్తల్లో ఎక్కడో తెలియని భయం ఉందమ్మా. ఎందుకంటే ఓకే ఇప్పుడు బాబు గారు వచ్చారు, ఓకే బాబు గారి కోసం మనం వస్తాం, మళ్ళీ కర్మకాలి ఈ ప్రజలు ఆల్రెడీ 40% నా వెనకాల ఉన్నారు అని ఇతను అంటున్నాడు కాబట్టి రేపొద్దున మళ్ళీ కర్మకాలి ఇటువంటి వ్యక్తి కానీ మళ్ళీ రీఎంట్రీ అవుతే మళ్ళీ మన భవిష్యత్తు ఏంటి, మన ఇండస్ట్రీస్ భవిష్యత్తు ఏంటి అనే ఒక సందిగ్ధంలో కూడా కొంతమంది అటు ఇటు ఊగిసలాడుతున్నారు. కాబట్టి సో రాజకీయంగా తీసుకుంటే ఇటు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీము కానీ ఇటు ప్రజలు కూడా ఒక ముక్త కంఠంతో ఒక తాటి మీదకి వచ్చి సో ఇటువంటి వ్యక్తులకి ఇంకా రాజకీయ పునర్జన్మ లేకుండా పూర్తిగా ప్రజా జీవితాన్ని నుంచి పక్కన పెట్టగలిగితేనే రేపు ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు ఉందని, ప్రజలకి వాళ్ళకి మంచి జరుగుతుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నానమ్మా. సో డెఫినెట్గా వీళ్ళందరూ కూడా ప్రజా కంటకులు కాబట్టి వీళ్ళని దూరం పెడితేనే మంచిది. వీళ్ళు ఎంత దూరంలో ఉంటే ప్రజలకి అధికారానికి రాష్ట్రానికి ప్రజలకి అంత మంచిది. సో డెఫినెట్గా ప్రజలు విజ్ఞతతో ఉంటారని, విజ్ఞతతో ఆలోచిస్తారని మనం ఎదురు చూద్దాం.
Right sir, thank you.